రేపు శక్తివంతమైన ఏకాదశి వెంకటేశ్వర స్వామిని ఇలా పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయి ఈ నెల డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం నాడు ఏకాదశి వచ్చింది మార్గశరమాసంలో శుక్లపక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి అని అంటారు ఈ మార్గశరమాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని ధనపరంగా బాగా కలిసివచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది కాబట్టి ఇంతటి అద్భుతమైన ఏకాదశిని ఎవరూ వదులుకోకండి ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం నవంబర్ ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఏకాదశి తిథి ప్రారంభమై డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది కాబట్టి ఉదయం తిథి ప్రకారం డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం నాడు మోక్షద ఏకాదశి వచ్చింది ఈ రోజున వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించాలి కాబట్టి స్త్రీలు జామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోండి విశేషంగా ఈ ఏకాదశి నాడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అలాగే మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి ఈ ఏకాదశి నాడు స్త్రీలు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఇంటి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఏకాదశి పూజ కోసం ముందుగానే కొన్ని తులసీ దళాలు ఏర్పాటు చేసుకోండి అలాగే అక్షంతలు కూడా సిద్ధం చేసుకోండి పూజ చేసే ఆనవారు కాళ్లకు పసుపు రాసుకుని చేతులకు మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని మెడలో నల్ల పూసలు ధరించి నిండు ముత్తైదువులా తయారయ్యి ఏకాదశి పూజను ప్రారంభించండి ముందుగా మీ పూజ గదిలో ముగ్గువేసి ఒక రాగిచెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగది ఈశాన్యంలో నీటి కలసాన్ని పెట్టుకోండి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాల వేయండి అలాగే లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించుకోండి అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కూడా లక్ష్మీ నారాయణులను నిండుగా అలంకరించుకోండి ముందుగా గణపతిని పూజించి ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించాలి కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు మరియు అక్షంతలు సమర్పించి భక్తి శ్రద్ధలతో గణపతికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా గణపతిని పూజించి వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలిగించండి బియ్యపిండితో ఏడు పిండి ప్రమిదలు చేసి స్వామివారి ముందు దీపారాధన చేస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు అయితే ఏడు పిండి దీపాలు వెలిగించలేని వారు రెండు పిండి దీపాలు వెలిగించినా సరిపోతుంది పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఏడు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి ఈ ఏకాదశి నాడు మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు పానకం మరియు అరటిపండును నివేదించండి ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ గోవింద నామాలు చదువుకోండి లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి ఏకాదశి నాడు ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది అలాగే ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సులభంగా కలుగుతాయి ఆ మంత్రం ఏమిటంటే ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమ ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లూ చదవండి చాలు ఇక ఈ సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది చివరగా వెంకటేశ్వర స్వామికి మంగళహారతి సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ తలపైన అక్షంతలు వేసుకోండి ఈ విధంగా ఈ మోక్ష ఏకాదశి నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి ఇళ్లపై స్వామివారి చల్లని చూపుపడుతుంది ఇక తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి ఏకాదశి నాడు తులసిని పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఏకాదశి రోజు తులసికి ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలు లేకుండా కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి స్త్రీలు ఉదయమంతా ఉపవాసం ఉండాలి పాలు పండ్లు స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు సాయంత్రం ఆలు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి మీ పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మ ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది సోమవారం సాయంత్రం ఏడు గంటల వరకే ఏకాదశి తిథి ఉంటుంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే ఎంతటి సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఏకాదశి వ్రత కథను చదవటం కానీ వినడంకానీ చేయాలి ఇక రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి ఇక ఈ ఏకాదశి నాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి అలాగే మాంసాహారానికి మరియు మద్యానికి దూరంగా ఉండాలి అలాగే ఈ ఏకాదశి నాడు పప్పు ధాన్యాలు కూడా తినకూడదు వెల్లుల్లి మరియు ఉల్లిపాయకి కూడా దూరంగా ఉండాలి అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వివాహమైన ఆడవారు మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తును వేయండి ఇలా చేయడం ద్వారా మీ భర్తకు లక్ష్మీ కటాక్షం కలిసివచ్చి మీ కుటుంబం మొత్తానికి భాగ్యాలు కలుగుతాయి ఇక ఈ రోజున చేసే గోపూజలకు వెయ్యి యాగాలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి విపరీతమైన ధన యోగాన్ని ప్రసాదిస్తుంది మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ ఏకాదశి నాడు ఒక రావి ఆకుపైన పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టి విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి తర్వాత ఆ రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి ఈ పరిహారాన్ని పాటిస్తే ఆకస్మికంగా ధనం కలిసి వచ్చి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ మోక్షద ఏకాదశి నాడు పసుపులో కొంచెం గంధం పొడి కలిపి మీ నుదిటిపైన బొట్టులా పెట్టుకోండి మీకున్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ముడుపు కట్టి ప్రదక్షిణాలు చేయండి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే ఈ ఏకాదశి నాడు భగవద్గీతలో ఏదో ఒక అధ్యాయాన్ని చదివి విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి అలాగే ఈ ఏకాదశి నాడు చేసే దానాలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా విష్ణు దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది లేదా అవసరంలో ఉన్న పేదలకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి అలాగే ఈ మోక్షద ఏకాదశి నాడే గీతా జయంతి కూడా వచ్చింది గీతా జయంతి అంటే శ్రీకృష్ణ పరమాత్మ నుండి భగవద్గీత ఆవిర్భవించిన రోజు కాబట్టి ఈ గీతా జయంతి నాడు శ్రీకృష్ణ ఆలయాల్లో గీతా పారాయణం చదువుతారు ఈ గీతా పారాయణం వింటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి ఇక ఈ ఏకాదశి నాడు గోర్లు కత్తిరించడం మరియు జుట్టు కత్తిరించడం మానుకోవాలి ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్టే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు